Good morning. పొద్దు పొద్దున్నే లేచి బయటకు వస్తే చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. సిటీలో ఉండి చిరాకు దొబ్బి ఈ క్లైమేట్లో ఉంటే ఎంత బాగుందో. తర్వాత ఈ మొక్క దగ్గరికి వెళ్ళని ఫ్లవర్ ఏంటో కింద కామెంట్ చేయండి, నాకు తెలీదు. ఈహిహి స్పైడర్. తర్వాత అమ్మ కట్టెల పొయ్యి మీద వంట చేయమంటే నేను చూడండి పప్పు అలాగే ఇంకా అన్నం వండేసాను. దీన్ని మా వైపే మించి పొగ్గొట్ట అంటాం. చూడండి ఎంత బాగుందో. తర్వాత గడ్డకైతే వెళ్ళాను. యాక్చువల్లీ అమ్మ బట్టలు ఉతకడానికి వెళ్ళింది. సో బట్టలు తీసుకురావడానికి రమ్మంటే వెళ్ళాను. చిన్న మినీ వాటర్ ఫాల్స్ చూడండి. తర్వాత అయితే అమ్మ చేతిలో బట్టలు పెట్టేసింది. ఆ తర్వాత మొక్కలు ఇస్తున్నారంటే నేను మొక్కల కోసం అని వెళ్ళాను. వెళ్తే చూడండి సిల్వర్ మొక్కలు అంటే అవి. నాంది వాళ్ళు ఒక ఫోర్ ఫిఫ్టీ ప్లాంట్స్ ఇచ్చి ఉంటారు. తర్వాత అయితే గరువుకి వెళ్ళాను. తెలుసా మీకు రాగి మాల్ట్ అంటారు, అదేనండి సోడిపిండి. తర్వాత శనక్కాయలు అయితే తీసాం. చాలా తక్కువ యాక్చువల్లీ చెప్పాలంటే, అది నాటేసి వదిలేశారంట మా అమ్మోళ్ళు, ఏం చేయలేదు. సో చాలా తక్కువ వచ్చింది. తర్వాత ఇన్ని తీసుకొని మళ్ళీ అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే చూడండి వీళ్ళిద్దరు దీన్ని పట్టుకున్నానని చెప్పేసి వాడేమో నా మీద అరుస్తున్నాడు. ఈ రోజుకి ఇంతే, బాయ్.